మీరు కూడా కిచెన్లో బొద్దింకలతో చాలా బాధపడుతున్నారా? ఏం చేసినా అవైతే పోవట్లేదా? అయితే ఒక్కసారి అయితే ఈ వీడియో చూసేయండి. హాయ్ నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు కిచెన్ డీప్ క్లీనింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది మొత్తం టోటల్గా వచ్చేసి 2 డేస్ వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 3:30 అయితే అవుతుందండి. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అవుతుంది. నేను ఆఫ్టర్నూన్ 1 o'clock అయితే నేను వీళ్ళని అయితే బుక్ చేశానండి. అర్బన్ కంపెనీ వాళ్ళని అయితే బుక్ చేశాను. వీళ్ళే డీప్ క్లీనింగ్ అయితే చేసేస్తారండి కిచెన్ మొత్తం. మనం ఎవ్రీ ఫెస్టివల్కి మనం చేసుకుంటూనే ఉంటాము మామూలు డీప్ క్లీనింగ్ అనేది. అయినా కానీ మనం చేసుకున్నా కానీ ఎంత మనం చేసుకున్నా వీళ్ళు చేసినంత నీట్గా అయితే చేసుకోలేమండి. ఎందుకంటే వీళ్ళు అంత డీప్గా నీట్గా క్లీన్గా అయితే వాష్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర కెమికల్ చాలా రకాలైన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ అయితే యూజ్ చేస్తారండి వీళ్ళు. ఆ కెమికల్స్ మనకు బయట ఎక్కడ మార్కెట్లో అయితే దొరకవు. మనం నార్మల్గా యూజ్ చేసుకునే దానికంటే వీళ్ళ దగ్గర ఉండే కెమికల్స్ అవి ఓన్లీ వీళ్ళ దగ్గరే ఉంటాయండి. ఈ క్లీనింగ్ చేసే వీళ్ళ దగ్గర వీళ్ళకి మాత్రమే వాళ్ళు అనేది అమ్ముతూ ఉంటారు. మన దగ్గర ఆ కెమికల్స్ అయితే ఉండవండి. ఆ కెమికల్ యూజ్ చేసి ఎట్లా చేస్తారో ఏమో కానీ చాలా నీట్గా అయితే చేసేస్తారు. చూడండి, ముందైతే నా కిచెన్ అయితే ఎట్లా ఉందో. ఇంకా ఇప్పుడు నేను మీకు డౌట్ అయితే రావచ్చు, ఇప్పుడు ఎందుకు చేపిస్తున్నాను, ఏంది ఇప్పుడు ఫెస్టివల్స్ అట్లా కూడా ఏం లేవు కదా అని అయితే మీకు చాలా డౌట్ అయితే రావచ్చు. కాకపోతే నేను ఇప్పుడు ఎందుకు చేపిస్తున్నాను అంటే కిచెన్లో చాలా బొద్దింకలు అయితే ఉన్నాయండి. మన కిచెన్లో ఎక్కువగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మనకి హైజీనిక్గా కిచెన్ నీట్గా లేకపోతే కొంచెం మంచిగా అయితే అనిపించదు. ఆ ఫుడ్ తిన్న ప్రతిసారి మనకి మెయిన్గా కిచెన్ అయితే చాలా నీట్గా అయితే ఉండాలి కదా. ఇంకా అందుకని చెప్పి బొద్దింకలు అయితే బాగా ఎక్కువ వస్తున్నాయండి. అందుకని ఇప్పుడైతే క్లీనింగ్ అయితే చేపిద్దాం అనుకొని స్టార్ట్ చేశాను. బాగా ఎక్కువగా అయితే ఉంది అందుకని చెప్పేసి. ఇంకా పైన అయితే మామూలు ఎప్పుడు రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా, లోపల కబోర్డ్స్లో అప్పుడైతే అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాము డీప్ క్లీనింగ్ అనేది. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళని అయితే బుక్ చేస్తారండి. వాళ్ళు చాలా నీట్గా చేసేస్తారు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళు వచ్చినమ్మటే ఇట్లా మొత్తం కబోర్డ్స్లో ఉన్నటువంటి సామాన్ ఏదైతే ఉందో అవన్నీ అయితే తీసేసుకొని మొత్తం బాల్కనీలో అయితే పెట్టించేసానండి. అలా బాల్కనీలో పెట్టించేసిన తర్వాత వాళ్ళైతే మొత్తం లిక్విడ్స్ అవన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. అదిగోండి బాటిల్ చూసారు కదా, ఆ క్యాన్ లాగా ఉంది కదా, అదే అండి వాళ్ళు తెచ్చుకున్న లిక్విడ్. ఎంత జస్ట్ ఎంత స్మాల్ క్వాంటిటీలో అయితే వేసుకున్నారో చూడండి. ఆ లిక్విడ్లో ఏముందో కానీ మొత్తం అయితే వచ్చేసిద్దండి. ఈ లోపు అయితే కబోర్డ్లో మొత్తం వాక్యూమ్ క్లీనర్ యూజ్ చేసి కబోర్డ్లో ఉన్న డస్ట్ మొత్తం అయితే ఫస్ట్ రిమూవ్ చేసేస్తారండి. ఇంకా అలా రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళు తెచ్చుకున్నటువంటి క్లీన్ దాంతో ఆ లిక్విడ్తో అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తారు. చూడండి, వాక్యూమ్ చేసేస్తున్నారు కదా ఇక్కడ. ఈ వాక్యూమ్ క్లీనర్ కూడా అయితే నేను లాస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే సోఫాలు ఇవైతే ఇట్లానే క్లీన్ చేయించేదాన్ని అండి. సోఫాలు క్లీన్ చేయించినప్పుడు అయితే వన్ టైం విజిట్కి మనకి 1500 1200 అట్లా అయితే ఛార్జ్ చేసేవాళ్ళు. ఇంకా ఇలా ఎవ్రీ టైము ఒక 2 మంత్స్కి 3 మంత్స్కి 1500 అట్లా ఇవ్వడం ఎందుకని చెప్పేసి నేనే వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నాను అండి 15,000 పెట్టేసి. అయితే ఆ వాక్యూమ్ క్లీనర్ అయితే నేను యూజ్ చేయడం ఒక 3 మంత్స్ 3 ఇయర్స్ నుంచి అయితే యూజ్ చేయట్లేదండి. అలా నేను యూజ్ చేయడం స్టాప్ చేసిన తర్వాత నాకు అది ఎలా యూజ్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అంటే వాటి టూల్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చెక్ చేసుకోవాలి మొత్తం మనం సెటప్ అయితే చేసుకోవాలండి. దేనికి ఎలా యూజ్ చేయాలి, ఏది డ్రైగా చేయాలి, ఏది వెట్గా చేయాలి అనేది మొత్తం ఆ టూల్స్ అన్ని వాటికైతే మనం చెక్ చేసుకోవాలండి. అవన్నీ అయితే నేను ప్రాసెస్ అంతా మొత్తం కంప్లీట్గా మర్చిపోయాను. ఇంకా ఇప్పుడు అవన్నీ తీసి కొంచెం బయట పెట్టి తీసుకోవాలన్నా కూడా నాకు ఎక్కువ టైం అయితే ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఆ మిషన్ ఉన్నా కానీ ఇప్పుడు సేమ్ వాళ్ళు తెచ్చి యూజ్ చేస్తున్నట్టు మిషన్ నా దగ్గర కూడా ఉంది. కాకపోతే నేను తెచ్చి నాకు క్లీన్ చేసుకోవడానికి అయితే అంత రావట్లేదు, మర్చిపోతున్నాను. ఇంకా ఒకసారి అయితే ఆ డెమో అయితే ఒకసారి చూడాలండి యూట్యూబ్లో మొత్తం ఆ కంపెనీ నా దగ్గర ఉన్నటువంటి వాక్యూమ్ క్లీనర్ ఏ కంపెనీలో చూస్తే దానికి సంబంధించి డెమో అయితే వాళ్ళు ఇస్తారు కదా, దేనికి ఎట్లా అటాచ్మెంట్ చేయాలి ఏంది అనేది ఆ ప్రాసెస్ అంతా చూసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు అసలు టైమే లేదు కదా, అందుకని చెప్పేసి ఇంక వీళ్ళనైతే బుక్ చేసుకున్నానండి. ఇంక వీళ్ళైతే వచ్చి నీట్గా చాలా నీట్గా అయితే డీప్ క్లీనింగ్ అయితే మంచిగా చేస్తారండి. ఇంకా ఓన్లీ కిచెనే కాదండి, ఇంట్లో ఏ పార్ట్ అయినా సరే మనం ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకుంటే బాత్రూమ్స్ అయినా కానీ హాల్ అయినా ఇంకా మొత్తం టోటల్ హోమ్ టు హోమ్ మొత్తం అయినా సరే ఎట్లా అయినా సరే ఇంకా దాన్ని బట్టి అయితే ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఓన్లీ కిచెన్కి సంబంధించి కానీ బాత్రూమ్కి సంబంధించి కానీ బెడ్రూమ్కి సంబంధించి కానీ మనం ఏది కనుక వాళ్ళ దగ్గర బుక్ చేసుకున్నట్లు దానికి సంబంధించి అంత అనేది వాళ్ళైతే ఛార్జ్ చేస్తారు. టోటల్ డబుల్ బెడ్రూమ్కి ఒక ఛార్జ్ ఉంటుంది, మామూలుగా సింగిల్ బెడ్రూమ్కి త్రిబుల్ బెడ్రూమ్కి ఇట్లా ఒక్కో దానికి ఒక్కో ఛార్జ్ అయితే ఉంటుందండి. కిచెన్ కూడా చాలామంది స్మాల్గా ఉంటాయి, బిగ్గా ఉంటాయి, కబోర్డ్స్ ఉంటాయి, వితౌట్ కబోర్డ్స్ ఉంటాయి, అలా ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు ఒకసారి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని దాన్ని బట్టి వాళ్ళు ఇంత అని చెప్పేసి వాళ్ళ వర్క్ ఎంత ఉంటుంది ఏంది అనేది చూసుకొని అయితే చెక్ చేసుకొని వాళ్ళైతే ఇంత అని ఛార్జ్ చేస్తారండి. కబోర్డ్స్ ఇవి లేకపోతే క్లీనింగ్ అనేది చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది కదా. ఇంకా కబోర్డ్స్ ఉన్నట్లయితే కొంచెం లేట్గా అయితే అవుతుంది కదా. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చి ఒకసారి అయితే చెక్ చేసుకొని దీనికి ఎంత కాస్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసుకొని మనకైతే కాస్ట్ ఎంత అని చెప్తారండి. మనం ఓకే అంటే ఇంక వాళ్ళైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా నేను కూడా అయితే ఈ రోజు అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయించానండి. చూడండి ఎంత నీట్గా అయితే వస్తుందో. మీరు బిఫోర్ చూసినట్లయితే మీకు అర్థమైపోతుండాలి. ఇంకా ఆఫ్టర్ ఇప్పుడు క్లీనింగ్ తర్వాత ఎట్లా ఉంటుందని కూడా మీకైతే ఒక ఐడియా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, వాళ్ళు కెమికల్ అనేది చాలా జస్ట్ స్మాల్ క్వాంటిటీ అయితే యూజ్ చేశారు. అది ఊరికి అలా స్ప్రే చేశారు. ఇంకా మొత్తం ఫస్ట్ అయితే ఇంకా వెట్ మొత్తం వాక్యూమ్ క్లీనర్తో అయితే ఆ డస్ట్ అదంతా అయితే రిమూవ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెట్ క్లాత్ తీసేసుకొని మొత్తం అయితే తడి మొత్తం పీసేసి మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఇంకా అట్లా తుడిచేసి తర్వాత నాప్కిన్ కూడా తడి చేసేసుకొని మొత్తం అయితే ఇట్లా తుడిచేస్తున్నారు. దాని తర్వాత మళ్ళీ తర్వాత అయితే డ్రైగా కూడా తుడిచేయాలి. ఇంక ఇట్లానే మొత్తం అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నారు. చాలా డీప్ క్లీన్ అయితే చేయాలండి. ఇట్లా మొత్తం పార్ట్స్ పార్ట్స్ మనం చెప్పాల్సిన అవసరమే లేదండి వీళ్ళకి. మనం పక్కన అంటే ఊరు చూస్తూ ఉండాలి. వాళ్ళు ఎక్కడ జస్ట్ మర్చిపోతారేమో అంతేగాని వాళ్ళైతే మర్చిపోరండి. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ మొత్తం చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తారు. చూడండి అదంతా అయితే కబోర్డ్స్ కొంచెం అట్లా డర్టీ డర్టీగా అయితే ఉంది కదా. ఇంక ఇటు సైడ్ కబోర్డ్ చూడండి, మీకు ఎంత నీట్గా క్లీన్గా షైనింగ్ అయితే అనిపిస్తుందో అంత నీట్గా అయితే క్లీన్ చేస్తారండి. మనం ఇక్కడ చేయండి, ఇక్కడ నీట్గా చేయండి అని చెప్పి చెప్పాల్సిన అవసరం అస్సలే లేదండి వీళ్ళకైతే. అర్బన్ కంపెనీ వాళ్ళకైతే నేను ఎవ్రీ 1 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి చేయించుకుంటూ, 1 ఇయర్కి ఒకసారి, సారీ 1 ఇయర్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి అట్లా చేయించుకుంటూ ఉంటాను. ఇంకా అట్లా వీళ్ళైతే ఇంక వచ్చేసి వాళ్ళ పాటికి వాళ్ళు మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్, మన కిచెన్ చెప్తే కిచెన్లో ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ ప్రతి పార్ట్ అయితే మొత్తం క్లీన్ చేస్తారండి, గ్యాస్ స్టవ్తో సహా. ఇంకా ఇట్లా అయితే క్లీన్ అయితే జరుగుతూ ఉందండి ఇక్కడ. ఈ వ్లాగ్ మొత్తం టోటల్గా అయితే 2 డేస్ వ్లాగ్ అయిందని చెప్పేసి మీకు స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా. ఎందుకు ఏంది అనేది మీకు అయితే ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎందుకు అంటే నేను ఫస్ట్ అయితే బొద్దింకలు చాలా ఇబ్బందిగా ఉన్నాయని చెప్పాను. ఫస్ట్ బొద్దింకలు వాళ్ళు మందు పెట్టడం కోసం వాళ్ళని అయితే ఫస్ట్ అయితే బుక్ చేసాము.
కాకపోతే వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మందు పెట్టాలంటే వాళ్ళు అన్నీ తీసేయాలి, రిమూవ్ చేయాలి కదా, చాలా డస్ట్ అయితే ఉంది కదా, అందుకని చెప్పేసి వచ్చిన వాళ్ళని అయితే మళ్ళీ రిటర్న్ పంపించానండి. ఇట్లా కాదు, కొంచెం నీట్గా చేసిన తర్వాత మీరు మందు పెడితే ఇంకా నీట్గా ఉంటుంది కదా, అంత డర్టీ డర్టీ అంటే కొంచెం డస్ట్ అట్లా ఉన్నప్పుడు మళ్ళీ మందు పెట్టేస్తే మళ్ళీ అది వేస్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఈరోజు యాక్చువల్గా అయితే వాళ్ళనైతే ఆర్డర్ చేసామండి. వాళ్ళైతే వచ్చారు. ఇంకొచ్చిన తర్వాత మొత్తం చూసుకున్న తర్వాత ఇంకా వద్దులేండి మీరు ఇంకా టుమారో రండి అని చెప్పేసి మళ్ళీ పంపించాను. వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత నేను క్లీనింగ్ వాళ్ళైతే మళ్ళీ అయితే బుక్ చేసుకున్నానండి. ఇంక ఇలా వీళ్ళు బుక్ చేసుకున్న తర్వాత ఇలా క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా అంటే కబోర్డ్స్లో ఏం అట్లా సర్దకుండా అట్లా వదిలేసామంటే ఈ రోజంతా మొత్తం బాల్కనీలో పెట్టి ఇచ్చేసాను, చూసారు కదా. ఇంకా అవి అక్కడే ఉంచేస్తాము. మన కుకింగ్ కావాల్సినవి తెచ్చుకొని అట్లా కుక్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా బయట తెచ్చుకొని తినడమేనండి ఈ 2 డేస్ వరకు. ఇంకా అలా అయితే మొత్తం అయితే బయట పెట్టించేసాను. ఇంకా కబోర్డ్స్లో ఈ క్లీనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా మనం తెచ్చేసుకుని కబోర్డ్లో సర్దుకోకుండా మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్ టుమారో ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా మందు స్ప్రే చేసేవాళ్ళు, బొద్దింకల మందు స్ప్రే చేస్తారండి. ఆ మందు కనుక ఒక్కసారి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే వాళ్ళు 2 విజిట్స్లో మన దగ్గరికి అయితే వస్తారండి. ఆ ఫస్ట్ విజిట్లో వచ్చి మనం స్ప్రే చేసేస్తారు మొత్తం. ఇట్లా మనకు బయట దోమల మందు ఇట్లా స్ప్రే చేస్తారు కదా, అది కూడా మీకు వ్లాగ్ అనేది ఇంక్లూడ్ చేశాను, ఒకసారి అయితే చూసేయండి. ఇది కనుక మనం స్ప్రే 2 విజిట్స్లో వస్తారండి. ఫస్ట్ విజిట్లో వచ్చేసి వాళ్ళు మనకి స్ప్రే చేసేసి వెళ్తారు మొత్తం అన్ని cupboards, each and every part వచ్చేసి కిచెన్ మొత్తం డీప్గా అలా చేసి పెట్టేసిన తర్వాత ఒక 4 అవర్స్ పాటు అయితే మనం ఇంకా కిచెన్ దగ్గరికి అయితే వెళ్ళకూడదండి. అసలు ఏం ఫుడ్ అలా ప్రిపేర్ చేయకూడదు, కిచెన్ లోపలికి కూడా వెళ్ళకూడదు, చాలా స్మెల్ అయితే వచ్చింది. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 4 అవర్స్ తర్వాత, ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత మనం డ్రై క్లాత్ పెట్టేసుకొని ఇంకా తుడిచేసుకొని ఇంకా మన సామాన్లు అన్నీ అయితే సర్దేసుకోవచ్చు. ఇంకా సెకండ్ అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ 10 డేస్కి ఒకసారి అయితే మళ్ళీ ఇంకో 10 డేస్కి ఇంకా అది స్ప్రే చేసిన తర్వాత ఆఫ్టర్ 10 డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక విజిట్ అయితే ఉండదు, సెకండ్ విజిట్. అప్పుడు వచ్చేసి ఏదో జెల్ లాగా ఉంటుందండి గ్రీన్ కలర్లో, అది వచ్చేసి మన కబోర్డ్స్లో కార్నర్లో మూలమ్మటే అక్కడైతే పెట్టేస్తారు. ఈ 2 విజిట్స్లో కనుక వాళ్ళు కనుక ఈ మందు కనుక పెట్టినట్లయితే ఈ బొద్దింకలు ఇవనేది 1 ఇయర్ పాటు, లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి అయితే చేపించామండి ఇట్లాగే 1 ఇయర్ పాటు అయితే మనకి ఎటువంటి బొద్దింకలు, ఎటువంటి దోమలు, కిచెన్లో తిరిగే చిన్న చిన్న దోమలు అట్లా మనం ఎంత క్లీన్ చేసుకున్నా సరే ఫుడ్ పార్టికల్స్ ఇవన్నీ అయితే ఉంటుంటాయి కదా గ్యాస్ స్టవ్ కింద, ఇట్లా ఎంత క్లీన్ చేసినా మనకు తెలియకుండానే ఎక్కడో ఒక చాటు ఉండిపోతాయండి ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే. ఇంకా అట్లా కిచెన్ ఎక్కువగా ఇంకా రిమైనింగ్ పార్ట్స్ అన్నిటితో పోల్చుకుంటే ఇంట్లో రిమైనింగ్ ప్లేసెస్ అన్నిటితో పోల్చుకున్నట్లు మన కిచెన్లోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి అవి. ఇంకా ఇలా ఒక్కసారి కనుక మనం వీళ్ళని కనుక ఆర్డర్ చేసుకొని ఇట్లా స్ప్రే కనుక చేయించుకున్నట్లయితే అట్లీస్ట్ 1 ఇయర్ వరకు అయితే రాకుండా ఉంటాయండి. మళ్ళీ ఆఫ్టర్ 1 ఇయర్ అయితే మళ్ళీ వస్తాయంట, అప్పుడైతే మళ్ళీ క్లీన్ చేయించు మళ్ళీ అయితే పెట్టించేసుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడు ఆర్డర్ చేశానండి నేను వాళ్ళని. ఫస్ట్ అయితే క్లీనింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే మళ్ళీ వాళ్ళని రమ్మని చెప్పాను, మళ్ళీ నెక్స్ట్ డే అయితే రావాలి. ఇంకా చూడండి వీళ్ళు నీట్గా క్లీన్గా అయితే ఎంత నీట్గా చేసి ఇటు సైడ్ అయితే కబోర్డ్స్ అయితే మ్యాక్సిమం అయితే అయిపోయిందండి మొత్తం. ఇంకా నెక్స్ట్ ఇటు గ్యాస్ కౌంటర్ టాప్ ఇవి అయితే చేస్తూ ఉన్నారు.
ఇంకా వీళ్ళు 3 మెంబర్స్ అయితే వచ్చారు కదా, ఒక వాళ్ళు అయితే వాక్యూమ్ క్లీనర్ చేస్తున్నారు. అక్కడ చూసారు కదా మీరు, గ్యాస్ స్టవ్ కింద అయితే సిలిండర్ పెడతానండి. అక్కడ ఆ సిలిండర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే పైన గ్యాస్ పైన మనకి కడుగుతూ ఉంటాం కదా. నేను మంత్లీ 2 టైమ్స్ అయితే నాన్ వెజ్ ఇట్లా తిన్నప్పుడు అయితే ఎక్కువగా మొత్తం వాటర్ పోసేసి డీప్ క్లీన్ అయితే చేస్తూ ఉంటాను. గ్యాస్ కౌంటర్ టాప్ మొత్తాన్ని, గ్యాస్ మీద వాటర్ పోయిన గ్యాస్ కౌంటర్ టాప్ ఇట్లా మొత్తాన్ని. అలా గ్యాస్ దగ్గర అయితే హోల్ అయితే ఉందండి. అలా నేను వాటర్ పోసి స్ప్రే కడిగేసినప్పుడు ఆ హోల్ నుంచి కింద సిలిండర్లోకి, ఆ సిలిండర్ పెట్టాం కదా, కబోర్డ్ లోపలికైతే వెళ్ళిపోయి అక్కడ చాలా డర్టీగా అయితే తయారైపోయింది కదా. అది రావడం అయితే చాలా కష్టంగా ఉందండి, వాళ్ళకే చాలా కష్టంగా ఉంది. ఆ హోల్ కనుక లేనట్లయితే మరి ఈ ఇంట్లో అయితే అట్లా పెట్టేశారు. చాలామంది అయితే మంచి మనం మెయింటైన్ చేసుకోవడానికి ఈజీగా ఉండాలంటే గ్యాస్కి మనం సిలిండర్ అటాచ్ చేసుకునేది బయట బాల్కనీలో అవుటర్ ఉంటుంది కదా, మనం వాషింగ్ మిషన్ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా, అక్కడ పెట్టేసినట్లు మన కిచెన్ అనేది ఆ హోల్ అనేది ఉండదు, నీట్గా క్లీన్గా అయితే వాష్ చేసుకోవచ్చండి. మన క్లీనింగ్కి ఇబ్బంది లేకుండా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. మనం కట్టించుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే కట్టించుకోవాలి. ఇది మనకు రెంటెడ్ హౌస్ కదా, అందుకని చెప్పి వాళ్ళు హోల్ అట్లా పెట్టడం వల్ల నాకు వీక్లీ 2 టైమ్స్ నేను కడుక్కున్న ప్రతిసారి అయితే ఇంకా వాటర్ అన్ని ఆ సిలిండర్ పెడతాను కదా కబోర్డ్స్లో, అక్కడికైతే వచ్చేస్తాయండి మొత్తం. ఇంకా వచ్చేసి అక్కడ సిలుం పట్టినట్టుగా డట్టి డట్టీగా అయితే ఎక్కువైపోతుంది. ఇంకా అది కాకుండా ఆయిల్ క్యాన్స్ ఇట్లా పెడుతూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఎక్కువ డర్టీగా అయితే అక్కడ ఉందండి. వాళ్ళు ఆ వాక్యూమ్ క్లీనర్తో మొత్తం అయితే ఆ కెమికల్స్ అవి యూజ్ చేసి చాలా నీట్గా డీప్గా క్లీన్గా అయితే వాష్ చేశారండి. ఇంకా మీకు కూడా లాస్ట్లో అయితే చూపించేస్తాను. ఇక్కడ చూడండి, ఇంకా గ్యాస్ బ్యాక్ సైడ్ అయితే టైల్స్ మీద అయితే అది ఎంత పెట్టేసి మొత్తం ఆ రేకులాగా ఏదో తెచ్చుకున్నారండి. దాంతో పెట్టి చిన్న చిన్న ఎక్కడైనా మనకి రాని పార్ట్స్ కూడా వాళ్ళకైతే వచ్చేస్తాయండి. ఇంకా చూడండి ఎంత అంటే నాకు కిచెన్ కౌంటర్ టాప్ అయితే నీట్గానే ఉంది, కబోర్డ్స్ కొంచెం డర్టీగా ఉన్నా సరే కిచెన్ కౌంటర్ టాప్ అయితే నీట్గానే ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వీక్లీ 2 టైమ్స్ అయితే కడుక్కుంటూ ఉంటాను కాబట్టి ఎప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ వరకు అయితే నీట్గానే ఉంటుందండి. లోపల కబోర్డ్స్ అయితే కొంచెం డర్టీ డర్టీగా అట్లా అయితే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మన వల్ల కాదని చెప్పేసి ఇంకా వీళ్ళనైతే ఆర్డర్ చేసుకున్నాను అండి. చాలా నీట్గా అయితే క్లీన్గా అయితే వాష్ చేస్తూ ఉన్నారు ఇక్కడ వీళ్ళైతే మీరు చూస్తున్నట్లయితే. వీళ్ళకైతే మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. మనం వీళ్ళ దగ్గర నించొని అది చేయి ఇది చేయి అని చెప్పాల్సిన అవసరం అయితే అస్సలే లేదండి. నేను మామూలుగా మనం మన పని మనం చేసుకుంటూ ఉన్నా వాళ్ళ పని అయితే వాళ్ళు చేస్తారు. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం మనం చెక్ చేసేసుకోవచ్చు నీట్గా చేశారా లేదా అనేది. మనకి ఎక్కడైనా కొంచెం డౌట్గా ఇక్కడ చేయలేదండి, ఇక్కడ కొంచెం నీట్గా చేయండి అని చెప్తే మళ్ళీ అదేది చేస్తారండి. అంటే అది కొన్ని కొన్ని ఉంటాయి కదా, అసలు పోని మరకలు ఉంటాయి కదా, పోని స్టెయిన్స్ అంటే ఎప్పటి నుంచో అట్లా పట్టి ఉంటాయి కదా, అవి అయితే ఇంకా వాళ్ళ వల్ల కూడా కాదండి, ఎవరైతే రిమూవ్ చేయలేరు. ఇంకా వీలైనంత వరకు పోయేంత వరకు చాలా నీట్గా అయితే క్లీన్గా అయితే వీళ్ళు క్లీన్ అయితే చేస్తారు. అంత డీప్ క్లీన్ అయితే వీళ్ళైతే చేస్తారు. ఇంకా ఇది ఎలా బుక్ చేసుకోవాలి, అర్బన్ కంపెనీల్లో ఇట్లా వీళ్ళని ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది మీకు ఏమైనా డీటెయిల్స్ కనుక కావాలంటే నేను కామెంట్లో కనుక అడిగినట్టే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా డీటెయిల్గా ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. అంటే వీళ్ళని ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి, ఎంత కాస్ట్ పడిద్ది, ఏంది అనేది మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ మొత్తం మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి ఇంకొక వీడియోలో. మీకు కావాలంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేసినట్లయితే ఎంత కాస్ట్ పడుతుంది ఏంది అనేది మీకైతే ఎలా ఆర్డర్ చేసుకోవాలి వీళ్ళని అని చెప్పేసి కూడా నేనైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో అయితే అడగండి. ఓకే, ఇంకా ఈ క్లీనింగ్ అయితే ఇంకా లాస్ట్ ఇంకా అయిపోవచ్చిందండి. మొత్తం అయితే వీళ్ళు 3:30కి అయితే వచ్చారు కదా, ఎగ్జాక్ట్గా 3:30కి అయితే, అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన టయానికి వీళ్ళైతే వచ్చేసారండి. ఎగ్జాక్ట్గా 3:30కి అయితే స్టార్ట్ చేశారు. మొత్తం వర్క్ అయితే 5, 5:30 అయితే అయిందండి. అంటే ఆల్మోస్ట్ 1.5 అవర్ 2 అవర్స్ అయితే పట్టిందండి. చూడండి మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ మనం చెప్పకపోయినా కానీ వాళ్ళే నీట్గా, నేనైతే ఇక్కడ ఉండి వీడియో తీసుకుంటున్నానండి. ఇంకా చాలా నీట్గా అయితే మా సిస్టర్ అయితే పిల్లలు వచ్చారు కదా, వాళ్ళకి స్నాక్స్ ఇంకా అవి అయితే ఫుడ్ అవి అయితే పెడుతూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి నేను అందుకే అస్సలు కనిపించలేదండి ఫస్ట్ డే వ్లాగ్లో. ఇంకా నేనే మొత్తం వీడియో అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మొత్తం అయితే వీళ్ళు పార్ట్లు పార్ట్లు నీట్గా అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. చూడండి 3 మెంబర్స్ కాబట్టి మనకి 1.5 అవర్ 2 అవర్స్కి అయితే కంప్లీట్ అయిపోయిందండి. అదే మనం ఒక్క మనిషి కనుక మనం ఇంట్లో చేసుకున్నట్లు మనకు 4 అవర్స్ అట్లీస్ట్ 4 అవర్స్ 5 అవర్స్ అయితే ఈజీగా అయితే పట్టిద్దండి టైం వచ్చేసి. వీళ్ళు 3 మెంబర్స్ కంటిన్యూస్గా చేసినా సరే చూడండి ఎంత టైం అయితే పట్టిందో. ఇంకా పైన ఉన్నాయి కదా, ఇప్పుడు మేము తీపిచ్చింది కబోర్డ్స్ కూడా నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునే, రెగ్యులర్గా అవి తీసుకుంటూ ఉంటా, యూజ్ చేసుకునే ఉంటా. ఇంకా పైన ఉన్నాయి కదా, ఆ పైన ఎప్పుడైనా ఫెస్టివల్స్కి అక్కడైతే ఆ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వాటి ప్రసాదాలు అవి చేయడానికి పెద్ద పెద్ద అండీలు అవి ఉంటాయి కదా, అవి అయితే పైన ఉన్నాయండి. ఇంకా అవైతే క్లీన్ చేపించలేదు. ఇదైతే బాల్కనీలో మాకు కొంచెం అవుట్డోర్ మొత్తం వచ్చేసి ఇట్లా డస్ట్ అంత ఎక్కువగా పడుతూ ఉంటుందండి. అందుకని చెప్పేసి ఎంత చిమ్మినా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే అది ఎక్కువగా 2 day 1 week కల్లా మళ్ళీ ఇలా మొత్తం డస్ట్ పట్టేస్తుందండి. ఎందుకంటే చూడండి బయట అయితే ఓపెన్గా ఉంది కదా విండో, అందుకని చెప్పేసి బాల్కనీ. ఇంకా వాళ్ళ దగ్గర వ్యాక్యూమ్ క్లీనర్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని కొంచెం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత kichen cleaning కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది కూడా కొంచెం ఇట్లా తీసేయరా, రిమూవ్ చేయరా, ఇక్కడ విండోస్ దగ్గర ఇదంతా ఉందండి ఇట్లా బాల్కనీలో ఇట్లా గ్లాసెస్ వేసే దగ్గర అని చెప్తే వాళ్ళకి కొంచెం అది కూడా అయితే రిమూవ్ చేస్తున్నారండి. ఇంకా నేనే కొంచెం రిక్వెస్ట్ చేశాను, కొంచెం ఇది క్లీన్ చేస్తారా అని చెప్పేసి, సరే మేడం చేస్తామని చెప్పేసి ఇంకా వీళ్ళు ఇది కూడా తీస్తున్నారండి. వాళ్ళకే చాలా ఇబ్బందిగా అనిపించింది తీయడానికి. అంటే వ్యాక్యూమ్ క్లీనర్ కార్నర్ వచ్చేసి అందులో అయితే పట్టట్లేదు. ఇంకా దీనికి సపరేట్గా ఏదో బ్రష్ ఉంటుందంటండి, అదైతే తీసుకోవాలి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఇది ఎలా క్లీన్ చేసుకోవాలని నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. సపరేట్ బ్రష్తో అయితే ఇట్లా అయితే చేసేస్తారంట, అప్పుడైతే వచ్చేసిద్దంటండి. ఇంకా పాపం అది కూడా అయితే క్లీన్ అయితే చేసేసారు. కిచెన్ మొత్తం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత కింద అంతా ఉంటుంది కదా, కింద కూడా అయితే ఇంకా వాళ్ళే వాక్యూమ్ క్లీనర్తో మాప్ అయితే చేసేస్తున్నారండి. మొత్తం అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నారు దీంతోనే. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ టైం వచ్చేసి 5:30 అట్లా అయిపోయిందండి. పాపం 2.5 అవర్ అయితే పట్టింది. చూడండి ఇందాక ఎంత డస్ట్ అయితే ఉందో ఇక్కడ. ఫస్ట్ అయితే వాక్యూమ్ క్లీనర్తో డస్ట్ అంతా తీసేసి ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న కెమికల్ యూజ్ చేసేసి దాంతో చూడండి ఎంత నీట్గా వైట్గా అయితే చేసేసారు. ఇంత మ్యాజిక్ అనేది మొత్తం ఆ కెమికల్లోనే ఉందండి. అది ఏం కెమికల్ ఏంది అనేది మనకైతే తెలియదు. నేను ఇంకా దాన్ని అయితే ఫోటో అయితే తీసుకున్నానండి. మరి చూడాలి ఎక్కడ ట్రై చేస్తామేమో, ఇది మాకు దొరికిద్దా మాకు ఇస్తారా అని నేనైతే వాళ్ళని అడిగితే అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే మీరు తీసుకొని మీరు క్లీన్ చేసుకునేదాకా మాకేం ఆర్డర్స్ వస్తాయి మేడం, మా దగ్గర ఎవరు చేయించుకుంటారు, అది మీకు ఇవ్వరు మేడం, మాకే ఇస్తారని అయితే వాళ్ళైతే చెప్పారండి. ఇంక ఇప్పుడైతే ఇంక కంప్లీట్ అయిపోయిందండి. పాపం ఇప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నారు. 5:30 అయితే టైం అయితే అయిందండి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఒక్కసారి మీకు కంప్లీట్గా అయితే క్లీనింగ్ అనేది అట్లా ఎంత నీట్గా చేశారనేది కూడా ఒకసారి అయితే చూసేయండి. చూడండి ఎంత నీట్గా అయితే క్లీన్ చేశారో, మొత్తం గ్యాస్ కానీ కౌంటర్ టాప్ కానీ మొత్తం అయితే ఇంకా ఏం లేకుండా చాలా నీట్గా అయితే చేసేసారండి. చూస్తున్నారు కదా, అదిగోండి ఆఫ్టర్ బిఫోర్ అయితే ఎట్లా ఉంది, ఆఫ్టర్ అయితే ఎట్లా ఉంది. ఇక్కడైతే ఇంకా చాలా కష్టంగా అయితే ఉందండి, మొత్తం ఆయిల్ ఆయిల్గా పట్టేసింది. నేను చెప్పాను కదా పైన క్లీన్ చేసిన మొత్తం అయితే కిందకు వచ్చేస్తూ ఉంటాయి. Oil can 5 litres oil can తీసుకొచ్చి అక్కడే పెడుతుంటాం కదా, మరి అట్లా ఎలా దుల్లిపోతుందో ఏం తెలియదండి. అక్కడ చాలా జిడ్డు జిడ్డుగా అయితే ఉండిపోతుంది. ఇంకా అదంతా కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసేసారండి. 1.5 hour 2 hours అయితే పట్టింది. చూడండి కబోర్డ్స్ కూడా ఎంత నీట్గా అయితే చేశారో. మనం ఎంత నీట్ చేసుకున్నా ఈ wood cupboards, wood work use చేస్తాం కాబట్టి ఈ కబోర్డ్స్ ఉన్న ప్రతి వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి కిచెన్ మెయింటైన్ చేసుకోవడం అయితే, బొద్దింకలు ఇవనేది. కానీ ఇప్పుడు ఎవరైనా సరే కబోర్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు కదా, కానీ ఈ బొద్దింకలతో చాలా ఇబ్బంది అవుతుంది. చాలా నీట్గా క్లీన్గా అయితే మెయింటైన్ చేసుకుంటే కానీ మనకు ఆ బొద్దింకలు రాకుండా అనేది ఉంటుంది. ఇంకా అట్లా అయితే మనమైతే మెయింటైన్ చేసుకోవాలండి. ఇంకా చూస్తున్నారు కదా చాలా నీట్గా అయితే చేసేసారు. ఇంకా ఇప్పుడు ఇదైతే డ్రై అయిపోవాలి. నేను ఇప్పుడు ఇంకా మామూలుగా స్ప్రే చేసేది లేకపోతే ఇంక సామాన్లు సర్దేసుకోవాలి. కానీ తను ఏమన్నారంటే ఇంకా సర్దకండి మేడం, నేను నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ స్ప్రే చేస్తానని చెప్పారు. అది ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 7:30కే వచ్చేసారండి. ఇంకా 7:30కి అయితే ఇంక ఇలా స్ప్రే చేస్తున్నా చూడండి. దాంట్లో అయితే తీసుకొచ్చారు, ఒక క్యాన్ లాగా ఉంది. దాంతో ఇట్లా మనం బెలూన్స్ ఊస్తాం కదా, అట్లా ఇట్లా కొట్టేశారండి. గాలిలాగా కొట్టేస్తే అందులోకి అయితే వస్తుంది. మొత్తం ఇది లిక్విడ్ లాగా ఉంది, వైట్ కలర్లో అయితే ఉందండి. మొత్తం మూల ఇంకా అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి అయితే ఇట్లా మన కబోర్డ్స్ చూస్తున్నారు కదా, మనం వేసే కాడ అక్కడ ఉన్నాయి కదా స్టీల్ లాగా, ఆ కార్నర్స్లో అక్కడైతే ఎక్కువగా ఉంటాయంట అండి, అక్కడి నుంచే వస్తుంటాయంట. అందుకని చెప్పేసి మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ అయితే ఇంకా మొత్తం అయితే వీళ్ళైతే ఇట్లా స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇలా స్ప్రే చేసిన తర్వాత ఇంకా 4 అవర్స్ పాటు అయితే ఇంక ఇట్లా ఎంటీగా అయితే కిచెన్లోకి అసలు ఎంట్రీ అవ్వకుండా చూడండి అట్లా అయితే కొట్టేసుకుంటూ ఉన్నారు. అట్లా కొట్టిన తర్వాత ఇంక అందులోకి అయితే మళ్ళీ స్ప్రే చేయొచ్చు. ఇట్లా మనకు బయట కూడా కొడుతుంటారు కదా దోమల ముందు, నాకైతే ఆ స్మెల్ లాగే అనిపించిందండి ఇది. ఇదైతే ఫస్ట్ విజిట్ అన్నట్టు. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంక ఎగ్జాక్ట్గా 1 వీక్ 10 డేస్ కల్లా మార్చి 10 కల్లా, ఇదైతే నిన్నేనండి, నాకు వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను కదా, నిన్నైతే ఇంకా ఇది జరిగింది. మళ్ళీ 10 డేస్కి మార్చి 10కి మళ్ళీ వస్తామన్నారండి. అది జెల్ లాగా ఉంటుందని చెప్పాను కదా, అప్పుడు వచ్చేసి మళ్ళీ అప్పుడు సామాన్ అంతా తీయాల్సిన అవసరం లేదు. మళ్ళీ కబోర్డ్స్లో ఎట్లా సర్దుకున్నాం అట్లాగే ఉండిపోతే వాళ్ళు వరకు జెల్ లాంటిది తీసుకొచ్చి కార్నర్స్లో అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి కొంచెం జస్ట్ కొంచెం పెట్టేస్తారండి అన్ని కబోర్డ్స్లో. ఇంకా అట్లా పెట్టేస్తే ఇంకా 1 ఇయర్ వరకు అయితే రావంటండి. ఈ 1 ఇయర్ అయితే మనం ఇంకా దోమలు రాకుండా బొద్దింకలు రాకుండా మెయింటైన్ చేసుకోవచ్చు. ఒక్కసారి కనుక ఇలా డీప్ క్లీన్ చేయించేసుకొని ఇట్లా కనుక మనం బొద్దింకల మందు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా చాలా మనం అయితే ఇంకా హ్యాపీగా అయితే ఈ బొద్దింకలు రాకుండా అయితే కాపాడుకోవచ్చండి. ఇంకా నాకు ఇది కొంచెం బాగా స్మెల్ వస్తుంది, నాకు కొంచెం డస్ట్ అలర్జీ ఉంది కదా, అందుకని చెప్పేసి నేనైతే మాస్క్ పెట్టుకోండి మేడం అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఇక్కడ మాస్క్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా వీళ్ళనైతే అడిగాను, ఇది ఎక్కువ స్మెల్ వస్తుంది కదా, మళ్ళీ తర్వాత మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏమన్నా ప్రాబ్లం కదా అంటే వీళ్ళు ఏం చెప్పారంటే నాకు తర్వాత 4 అవర్స్ తర్వాత డ్రై క్లాత్తో తుడిచేయండి మేడం, వెట్ క్లాత్తో తుడవద్దని చెప్పారు. మరి డ్రై క్లాత్తో తుడిచినప్పుడు అది స్మెల్ అనేది అట్లాగే ఉండిపోతుంది కదా, మళ్ళీ మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అందులో ఇంకా అన్నీ ఉంటాయి కదా, పప్పులు ఉప్పులు అవన్నీ, మళ్ళీ అందులో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, మళ్ళీ చిన్నపిల్లలు తింటారు కదా ఫుడ్ పాయిజన్ అట్లా ఏమన్నా అవుతుందంటే లేదు, వాళ్ళు ఎంతోమందికి ఇట్లా చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా వాళ్ళకి. అట్లా ఏముండదు మేడం, మీరు వెట్ క్లాత్తో చేస్తే ఇంకా మందు అనేది పవర్ అనేది పోతుంది, మళ్ళీ అమ్మటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి అసలు 4 అవర్స్ తర్వాత ఏముండదు. ఇప్పుడు స్ప్రే చేసినప్పుడు మీరు చూడండి, మొత్తం అయితే కారిపోతూ కింద కానీ టైల్స్ మీద కానీ మొత్తం అయితే కబోర్డ్స్లో కానీ కారినట్టుగా వైట్ కలర్లో లిక్విడ్ లాగా అట్లా అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. చూస్తున్నారు కదా మీకు జెల్ లాగా ఎట్లా ఉందో, అంటే వాటరీగా ఉంది. ఇంకా ఇట్లా మీరు కనుక ఇప్పుడు కనుక వెట్ చేసుకున్నట్లయితే మీ ఆ స్మెల్ అనేది పోతుంది మేడం. ఆ స్మెల్ పోయినట్లయితే మీకు ఇది మందు పనిచేయదు, మీరు స్ప్రే చేసి కూడా పని చేసి కూడా వేస్ట్ కదా. ఇంకా 4 అవర్స్ తర్వాత మీకు డ్రై అయిపోద్ది ఆటోమేటిక్గా. మీరు తుడవకపోయినా కదా డ్రై అయిపోతుంది. కాకపోతే మీ సాటిస్ఫాక్షన్ కోసం మీరైతే ఇంకా డ్రై క్లాత్ తీసేసుకొని మొత్తం తుడిచేసుకొని డైరెక్ట్గా ఇంకా మీరు పేపర్స్ కావాలంటే పేపర్స్ ఏం ఇంకా మీ కబోర్డ్స్లో అయితే మీ సామాన్ అయితే మీరు సర్దేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే కుకింగ్ అయితే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదని చెప్పారండి. ఇంకా అందుకని లాస్ట్ టైం నేను చేయించినప్పుడు అయితే నేను లేనండి. లాస్ట్ టైం మా హస్బెండే చేయించారు. అప్పుడు నేను కొంచెం అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళున్నాను, అంటే లాస్ట్ టైం సమ్మర్లో. చూడండి ఇదంతా అయితే ఇప్పుడు 4 అవర్స్ తర్వాత ఇట్లా ఏమి ఉండదండి, మొత్తం డ్రై అయిపోతుందంట. అప్పుడు నేను లేనండి. వచ్చిన తర్వాత అదేందో చెప్పాను కదా మూలలో సెకండ్ విజిట్ అది పెడతారని చెప్పేసి, అప్పుడు అడిగాను మా హస్బెండ్ ఏంటిది ఇదంటే ఇట్లా క్లీనింగ్ చేయించాను, వాళ్ళు వచ్చి అట్లా జెల్ పెట్టారని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా స్ప్రే చేసినప్పుడు నేను లాస్ట్ టైం లేను కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇదైతే చూడలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా లాస్ట్ టైం అయితే మా హస్బెండ్ ఒక్కళ్ళే ఉండి చేపించేశారు. ఇది చూడండి స్ప్రే చేసిన తర్వాత మొత్తం అయితే అలా కారిపోయిందో. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత, అంటే వాళ్ళు స్ప్రే చేసిపోయిన 4-5 అవర్స్ తర్వాత అయితే నేను క్లీనింగ్ చేస్తున్నాను. మొత్తం అయితే ఒక డ్రై క్లాత్ అయితే తీసేసుకొని నాప్కిన్ తీసేసుకొని మొత్తం అయితే తుడిచేసుకుంటూ ఉన్నాను నీట్గా. నాకైనా ఇప్పటికి కూడా కొంచెం స్మెల్ వస్తుంది కానీ ఎక్కడో ఒక చిన్న డౌట్ అయితే ఉందండి. ఇంకా కానీ ఏం వాళ్ళు చెప్పారు కదా వాళ్ళకి ఎంతో ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది, ఇట్లా చేస్తుంది ఏం కాదు మేడం అని చెప్పేసి. కానీ బొద్దింకలు అయితే రాకుండా ఉంటాయంటండి.
ఓ డ్రై క్లాత్ అయితే తీసేసుకొని నీట్గా క్లీన్గా కబోర్డ్స్ అన్నీ అయితే తుడిచేసుకొని ఇంక ఎక్కడ ప్లేస్లో అక్కడైతే అరేంజ్ చేసుకున్నానండి. కానీ మనం కిచెన్ కౌంటర్ టాప్ గ్యాస్ దగ్గర అయితే మొత్తం నీట్గా క్లీన్గా అంటే వాటర్ పోసేసుకొని కడిగేసుకోవాలని చెప్పారు. ఎందుకంటే అక్కడ కుక్ చేసుకుంటాం కాబట్టి వాటర్ పోసుకొని నీట్గా కడిగేసుకొని కింద టైల్స్ కూడా కిచెన్ వరకు మాప్ పెట్టేసుకోమని చెప్పారండి. ఓకే అండి, బొద్దింకలతో బాధపడే ప్రతి లేడీస్కి ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. I hope this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే కీప్.